ఫైనాన్స్ సెక్రటరీ గారితో ఆల్ డిటిఓస్కి వీడియో కాన్ఫరెన్స్ అయింది. డీడీఓస్ అందరూ మీ నిధి పోర్టల్లో లాగిన్ అయ్యి మీ ఎంప్లాయీస్ యొక్క జీపీఎస్ బ్యాలెన్స్ మార్చి 31, 2024 నాటికి ఉన్న బ్యాలెన్స్ అప్డేట్ చేయాలండి. పోర్ట్ ఫైనల్ లోన్స్ బిల్స్ పెట్టి అమౌంట్ క్రెడిట్ కాకపోయినా విత్డ్రాన్ అమౌంట్లో చూపించాలి. సరెండర్ లీవ్స్ డీటెయిల్స్ జనవరి 1, 2025 నాటికి ఎన్ని ఉన్నాయో ప్రతి ఎంప్లాయీ ఎస్ఎల్ డీటెయిల్స్ నిధి పోర్టల్లో ఎంటర్ చేయాలండి. అలాగే శాలరీ బిల్స్ సప్లిమెంటరీలో పెడుతున్న డీడీఓస్ మరియు 25th తర్వాత పెడుతున్న డీడీఓస్ని ఫైనాన్స్ సెక్రటరీ ఐడెంటిఫై చేశారు. కాబట్టి అందరూ 25 లోపు శాలరీ బిల్లు ట్రెజరీకి సబ్మిట్ చేయాలి. జీపీఎస్ ఎస్ఎల్ ఎంట్రీస్ మండేకి కంప్లీట్ చేయాలి, మీ బయోమెట్రిక్ అథెంటికేషన్తో సహా. ఇక ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద సేవలు అందిస్తున్న నెట్వర్క్ ఆసుపత్రులకు కూటమి ప్రభుత్వం దశల వారీగా బకాయిలు చెల్లిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఆసుపత్రులకు వైసీపీ ప్రభుత్వం 2400 కోట్ల మేర బకాయి పెట్టింది. అందులో జిల్లాలోని ఆసుపత్రులకు సుమారు 160 కోట్ల మేర రావాల్సి ఉంది. భారీగా బిల్లులు పెండింగ్లో పెట్టడంతో వైద్య సేవలు నిలిపివేసేందుకు కూడా ఒక దశలో ఆసుపత్రుల యాజమాన్యాలు సిద్ధమయ్యాయి. అయితే కూటమి ప్రభుత్వం సంప్రదింపులు జరిపి బిల్లులు చెల్లింపునకు హామీ ఇచ్చింది. ఆ మేరకు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో బకాయిలు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందించిన వైద్య సేవలకు సంబంధించి సుమారు 1400 కోట్లు ప్రభుత్వం ఇటీవల విడుదల చేసింది. ఇందులో జిల్లాలోని 85 ఆసుపత్రులకు సుమారు 80 కోట్ల మేర వచ్చినట్లు తెలుస్తుంది. మిగిలిన మొత్తాన్ని కూడా కొద్ది రోజుల్లో చెల్లించేందుకు ఆసుపత్రుల యాజమాన్యాలకు ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. ఎన్టీఆర్ వైద్య సేవా పథకంలో కొన్ని మార్పులు తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఇన్సూరెన్స్ విధానం అమలు చేస్తే ఎలా ఉంటుందన్న దానిపై ప్రస్తుతం చర్చిస్తోంది. ఇన్సూరెన్స్ కంపెనీలకు ప్రీమియం ప్రభుత్వం చెల్లిస్తుంది. పాలసీదారులు ఎవరైనా ఆసుపత్రుల్లో చేరితే నేరుగా ఇన్సూరెన్స్ కంపెనీలే ఆసుపత్రులకు బిల్లులు చెల్లించేందుకు అవకాశం ఉంటుంది. రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించే విషయంలో రాజీ లేకుండా ఆసుపత్రులు ఇబ్బంది పడకుండా చూడాలని యోచనలో ప్రభుత్వం ఉందని చెబుతున్నారు.